కనీసం పది చదివినా ఇంట్లో చదివిన ఆ తర్వాత ఏం చేయాలో తెలియకుండా ఊరు వదిలిపెట్టే ఆశి ఎక్కడో చోట కోసం హైదరాబాద్ ముఖ్య రకాల పరిస్థితులు లేదా దానికి సంబంధించి నల్గొండ ఇండస్ట్రియల్ కార్డర్ సంబంధించి ఈ ప్రభుత్వం ఏ రకమైనా అభివృద్ధి చేయకుండా గురించి అదే కాకుండా విద్య ఉన్నత విద్య సంబంధించి ఇంజనీరింగ్ కాలేజ్ కానీ పాలిటెక్నిక్ కానీ నైపుణ్యకు సంబంధించిన విధానాలు ఏ అవకాశం లేకుండా ఎక్కడికో చదువుకునే పరిస్థితి జనసేన పార్టీ నుంచి మేము హామీ ఇస్తాము నిరుద్యోగులను ప్రభుత్వం వచ్చిన తొంభై రోజుల ఇంజనీరింగ్ కాలేజీలు కావచ్చు లాజిస్టిక్స్ కంపెనీలు కావచ్చు కంపెనీలు ఓనర్స్ తోటి మాట్లాడడం జరిగింది దానిలో భాగంగా నూట యాభై కంపెనీలతో జాబ్ నిర్వహించుకోవాలి మేము ప్రభుత్వం వచ్చి అధికారంలోకి వచ్చి చేస్తామని నమనం చేయడం అవసరం కాదు మేము కేంద్రంతో చూపించే పార్టీ మాది జనసేన పార్టీ అదేవిధంగా జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అందరి సహకారంతో పెద్ద ఎత్తున నూట యాభై కంపెనీలు మన దర్శన నిరుద్యోగులకు అన్ని రకాల వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఫార్మా ఫార్మా కంపెనీలు వస్తా ఉన్నాయి హోటల్ మేనేజ్మెంట్ కంపెనీలు హాస్పిటల్స్ నర్సింగ్ కాలేజ్ చాలా మంది హాస్పిటల్స్ వచ్చి నర్సింగ్ లో మాకు కావాలని తీసుకొస్తా ఉన్నారు అదేవిధంగా ముఖ్యంగా ఐటీ ఐటీ కంపెనీలు కూడా మన ఉద్దేశం ఒక ఐదు వేలు ఉద్యోగాల టార్గెట్ గా నర్సింగ్ లోగా జాగ్రత్త నిరుద్యోగులకి చెప్పేందుకంటే అదైన పడకుండా ఈ ప్రభుత్వాన్ని మనం ఇంటికి పంపించి జనసేన తెలుగుదేశం కూడా అధికారంలోకి వచ్చిన మనక్షణం ఎంత భవిష్యత్తు ఉద్యోగంగా ఉంటుందని చెప్తా ఉన్నాం ముఖ్యంగా జనసేన పార్టీ షద్భూహంలో భాగంగా నిరుద్యోగులకు పారిశ్రామిక ₹10 లక్షల రూపాయల ఆర్థిక చేయుత ప్రాజెక్ట్ ని దగింది local గా చిన్న చిన్న బిజినెస్ పెట్టుకొని పరిమిత ఉద్యోగానికి ఊతకర్రు ఉపయోగపడేది నివేదpadStartానికి 500 మందికి ఎంపికి చేసి వాల్ చేస్ ఫర్ నాన్ బిజినెస్ ప్రాజెక్ట్ సంబంధించి చిన్న పారిశ్రామిక సంబంధించి 10 లక్షల రూపాయలు ఉండై ఉండేన తొందో ఈ మండల అవసరము నిలజలారకరి అపా చిన్న నిదో వ్యాపారం స్టార్ట్ చేసుకొని ముప్పై మంది నిరుద్యోగాలు తినడం ఆ విధంగా చేసుకోవడం దానికి సంబంధించిన ఇరవై ఐదు వేల మందికి ప్రత్యక్ష ఉద్యోగాలకి జనసేన పార్టీ ఆల్రెడీ పెట్టడం శాశ్వతలు కష్టపడి ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేల ప్రత్యక్ష ఉద్యోగాలు పరోక్షలు కాకుండా బాధించి నిరుద్యోగులందరికీ ఏదో ఒక ఉపాధి కల్పిస్తాను